భారత రాజ్యాంగాన్ని కూల్చే బీజేపీ విధానాల్ని వ్యతిరేకించండి. భారత రాజ్యాంగాన్ని కూల్చే బీజేపీ విధానాల్ని కాపాడండి.
వీడియో రెండు కొడుతున్నావా?
భారత రాజ్యాంగాన్ని కాపాడండి. భారత రాజ్యాంగాన్ని అమలు చేయాలి. ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు, ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు, ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు కాపాడండి. ప్రభుత్వ రంగాన్ని కాపాడండి. ప్రభుత్వ రంగాన్ని. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కాపాడుకుందాం, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. కాపాడుకుందాం, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. కాపాడండి ప్రభుత్వ రంగ సంస్థల్ని. కాపాడండి ప్రభుత్వ రంగ సంస్థల్ని. అమలు చేయాలి ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు. అమలు చేయాలి ప్రభుత్వ రంగంలో రిజర్వేషన్లు. అరికట్టాలి మహిళలు, దళితులు, బలహీన వర్గాలపై దాడులు. అరికట్టాలి దళితులు, బలహీన వర్గాలు, మైనార్టీలపై దాడులు. కాపాడండి మత సామరస్యాన్ని. కాపాడండి మత సామరస్యాన్ని. వ్యతిరేకించండి మతోన్మాదాన్ని. భారతదేశాన్ని. భారత రాజ్యాంగ నిర్మాత, దళితులు, గిరిజనులు, బలహీన వర్గాల ఆపద్బాంధవులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతిని ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా AP municipal workers and employees federation CIT అనుబంధ సంఘం రాష్ట్ర కమిటీ తరఫున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి జోహార్లు అర్పిస్తా ఉన్నాం. అంబేద్కర్ గారి ఆశయాల సాధన కోసం రాష్ట్రంలో ఉన్నటువంటి మున్సిపల్ కార్మికులందరూ శపథం పొందుతారని చెప్పి ఈ సందర్భంగా ప్రకటిస్తా ఉన్నాం. భారత రాజ్యాంగానికి ఈరోజు కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ద్వారా ప్రమాదం వస్తూ ఉంది. మనువాద రాజ్యాంగాన్ని అమలు చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని కోకటి వేళ్లతో కూల్చేయాలనేటువంటి కుట్రలతోటి ఈరోజు పావులు కదుపుతా ఉంది కేంద్ర ప్రభుత్వం. ప్రభుత్వ రంగ సంస్థలన్నీ ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు. పేదలు 70 ఏళ్ళు, 80 ఏళ్ల క్రితం పట్టణాల్లో నివాసాలు ఏర్పరచుకుంటే బుల్డోజర్లు పెట్టి కూల్చేసే పని జరుగుతూ ఉంది. దేశవ్యాప్తంగా మహిళల మీద, దళితుల మీద, మైనార్టీల మీద, బలహీన వర్గాల మీద విచ్చలవిడిగా దాడులు జరుగుతూ ఉన్నాయి. ప్రత్యేకించి ఈరోజు ముస్లిం మైనార్టీల మీద పెద్ద ఎత్తున దాడి జరుగుతూ ఉంది కేంద్ర ప్రభుత్వం నుంచి. ఇవాళ ముస్లింలు, రేపు క్రైస్తవులు, ఆ తర్వాత ఇతర మతాలకు సంబంధించిన వాళ్ళని ఒక్కొక్కరిని నరుక్కుంటూ పోయేటువంటి విష సంస్కృతి ఈ దేశంలో అమలు జరుగుతూ ఉంది. కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోరుకుంది ఈ దేశంలో అంటరానితనం పోవాలని, కులపీడన పోవాలని, అందరూ బాగా బతికి మంచిగా ఉండేటువంటి రోజులు రావాలని, సమాజం రావాలని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశించారు. మహిళలకి భద్రత ఉండాలని, అందరికీ పని హక్కు, గౌరవంగా బతికేటువంటి అవకాశాలని ప్రభుత్వాలు కల్పించాలని చెప్పేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కోరారు. ఆ కోణంలోనే రాజ్యాంగాన్ని రచించారు. కానీ ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, దాని వెనక దాన్ని నడిపిస్తున్నటువంటి ఆర్ఎస్ఎస్ ఇవన్నీ కూడా ఈరోజు మతోన్మాదాన్ని రెచ్చగొట్టి భారతదేశాన్ని కుక్కలు చింపినటువంటి ఇస్తర్లాగా తయారు చేసే పద్ధతిలో కొనసాగుతూ ఉంది. ఇటువంటి విధానాలకు వ్యతిరేకంగా అంబేద్కర్ ఏ ఆశయం కోసం అయితే పోరాడారో, ఈ దేశంలో మత సామరస్యం ఉండాలని, అంటరానితనం పోవాలని, పేదరికం పోవాలి, దరిద్రం పోవాలి, నిరుద్యోగం పోవాలని కోరుకున్నాడు. ఆ ఆశయాల సాధన కోసం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మున్సిపల్ కార్మికులందరూ శపథం పూనాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా అంబేద్కర్ జయంతి సందర్భంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 48,000 మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ మున్సిపల్ కార్మికులు, ఇంకొక 5,000 మంది పర్మనెంట్ వాళ్ళు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. సమస్యలు పరిష్కారం కావట్లేదు. ప్రభుత్వాలు మొరబెట్టుకుని ఇనే పరిస్థితులు లేవు. ఇంజనీరింగ్ కార్మికులు జీతాలు పెంచట్లేదు. క్లాబ్ డ్రైవర్లు కానీ, ఎన్ఎంఆర్లు, కోవిడ్ కార్మికులు, బదిలీ కార్మికులు అతి తక్కువ వేతనాలతో దరిద్రంతో బతుకుతూ ఉన్నారు. ఇటువంటి కార్మికుల జీవితాలు బాగుండటానికి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కనువిప్పు కావాలని ఈ అంబేద్కర్ గారి ద్వారా ముఖ్యమంత్రి గారికి ఒక వినతి పత్రాన్ని కూడా మేము అందిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. భవిష్యత్తులో రాష్ట్ర ప్రభుత్వం స్పందించి సమస్యలు పరిష్కరించకపోతే అంబేద్కర్ గారు చెప్పిన బాటలో అందరినీ సమీకరిస్తాం, పోరాడతామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రకటిస్తా ఉన్నాం. కె ఉమా.